జనరల్గా మన బాడీలో సూక్ష్మజీవులు ఉంటాయి, మైక్రోబయోమ్ అంటారు. మనకి చాలా ఇంపార్టెంట్. అది మనకి ఒక అడ్డుగోడగా, ఇమ్యూనిటీ లాగా పనిచేస్తుంది. సో అది ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ వస్తుందో అనేక సమస్యలు వస్తాయి. అందులో ఒకటి సీబో సీఫో అంటే స్మాల్ ఇంటెస్టైన్, చిన్న పేగులో వచ్చే సమస్య. ఏమవుతుందంటే క్రింద భాగం, చిన్న పేగు కింద వైపు ఉండేటటువంటి బ్యాక్టీరియా పైకి తన్నుకుంటూ small intestinal bacterial over growth వస్తుంది. దానివల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. Small intestinal fungal over growth అని అంటారు. సో వీటి వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. అవి మీకు కొన్ని చెప్తాను. సో మనందరం ఏం చేస్తామంటే ఆ ఆరోగ్య సమస్యల సిమ్టమ్స్ బట్టి ట్రీట్మెంట్ చేసుకుంటాం. ఈ మూల కారణం ఇది, దాన్ని వదిలేస్తాం. దానివల్ల సీరియస్గా మారతాయి. అందులో ఫైబ్రోమయాల్జియా, అలాగే bowel urgency, irritable bowel syndrome, విరోచనాలు ఎక్కువ కావడం, స్లీప్ డిస్టర్బెన్స్, ఇన్సోమ్నియా, నిద్ర రాకపోవడము, రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అంటే నిద్రలో కాలు పీకడము, గాల్ స్టోన్స్ అంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఏర్పడడం, ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు ఎలర్జీస్ రావడము, స్కిన్ ర్యాషెస్ రావడము, అలాగే కొద్దిగా మానసిక సమస్యలు, డిప్రెషన్, యాంగ్జైటీ అనేక సమస్యలు రావడము, అలాగే టైప్ 2 డయాబెటీస్, ఒబేసిటీ, సీజర్స్ ఇలాంటివి ఉంటే ఇవి ఎక్కువైపోవడం, హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోవడం, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రావడము, eczema, insomnia, constipation, menstrual problems రావడము, ఇలాగా చిన్న తక్కువ వయసులోనే మెన్సెస్ అవ్వడము, అంటే రజస్వలు జరగడము లాంటి అనేక సమస్యలు అనేవి రావడానికి కారణం ఏంటంటే ఈ మైక్రోబయోమ్ ఇంబ్యాలెన్స్. సో ఇప్పుడు ఈ సమస్యలన్నింటికీ మనం డాక్టర్ చుట్టూ తిరుగుతాం, కానీ మూల కారణం ఎక్కడుంది ఇప్పుడు చెప్పినట్లు దాన్ని మనం పరిష్కరించుకోగలిగితే మైక్రోబయోమ్ ఇంబ్యాలెన్స్ న్యూట్రిషన్ ద్వారా, dietary modification, life style changes ద్వారా ఇది మనం సాధ్యపడుతుంది, చేయొచ్చు. దీనికి సంబంధించి అనేక ప్రోటోకాల్స్ను కూడా రూపొందించడం జరిగింది నేను.